నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, సర్వాత్మ భావన అనగా ఏమి అనేటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ఒక సభలో సర్వేపల్లి రాధాకృష్ణం గారు సదాచారమే ముక్తి కాదు, సర్వాత్మ భావనయే ముక్తి అన్నారు. అదే విధముగా యాజ్ఞవల్క్య మహర్షి జనక చక్రవర్తికి బృహదారణ్యకోపనిషత్తులో ఈ అంశాన్ని ప్రబోధించడం జరిగినది. జనక, మానవుడు తరించాలి, మానవుడు ముక్తిని పొందాలి అంటే సర్వాత్మ భావనయే ముక్తి. అభయం వైజనకో ప్రోస్యసి, జనక నీవు అభయాన్ని పొందావు, నీవు ఇంక ముక్తుడివే అని చెప్పి చెప్పడం జరిగినది. కాబట్టి మరి సర్వాత్మ భావన అనగా ఏమి అనగా, ఈ సర్వము పరమాత్మ స్వరూపమే, బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు అనేటువంటి అంశాలన్నిటిని కూడా గురువులు మనకు బోధ చేస్తారు. పరమాత్మ వ్యాపకము రెండు విధాలుగా మనకు వేదాంత శాస్త్రము చెప్పడం జరిగినది. ఆరంభ దశలో, సాధక దశలో, ప్రాథమిక దశలో ఈ సమస్తము పరమాత్మే, చెట్టు పుట్ట కొండలు సమస్తము పరమాత్మ వ్యాపించుండాడు అని చెప్పడము జరిగినది. అయితే పరమాత్మ ఏకం కదా, సృష్టి ఉన్నప్పుడు పరమాత్మ ఎట్లవుతుంది మరి? ఈ సృష్టి ఒకటి, పరమాత్మ ఒకటి. సృష్టి ఉంది ముందు, తర్వాత పరమాత్మ వ్యాపించాడంటే ఇక్కడ అద్వైతం సిద్ధించదు. పరమాత్మ వ్యాపకత్వమే సృష్టి.
సృష్టి ఒకటుండి వ్యాపకం కాదు. కానీ ఇలాగే చెప్పాలి, బోధన సౌలభ్యము కొరకు సాధన సాధక దశలో ఇలా చెప్పాలి. వాస్తవంగా విచారిస్తే పరమాత్మ వ్యాపకత్వమే సృష్టి. సృష్టి ఒకటుండి పరమాత్మ వ్యాపించడం కాదు. అలాగే కుండలో ఆకాశం వ్యాపించింది అంటాం, కుండ వేరు ఆకాశం వేరు. అలాగే కుండలో నీళ్లు నీరు వ్యాపించింది అంటాం, నీరు వేరు కుండ వేరు. ఇక్కడ ద్వైతమే ఉంటుంది, అద్వైతం సిద్ధించదు. సమ్యక్ దృష్టి కలగాలి అంటే మన్నే కుండ రూపంలో భాసిస్తున్నది, మన్నే కుండంతా వ్యాపించినది అంటే ఎట్లా ఉంటుంది, నీరే కుండంతా వ్యాపించిందంటే ఎలా ఉంటుంది? సూక్ష్మబుద్ధి గలవారు ఈ అంశాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. మన్నే కుండ రూపముగా తోస్తూ ఉంది. పరమాత్మయే, పరమాత్మ వ్యాపకత్వమే మనకు సర్వసృష్టిగా భాసిస్తూ ఉన్నది. రాళ్ళు రప్పలు సమస్తము పరమాత్మయే అంటాం. చెట్టు పుట్ట సర్వము పరమాత్మ వ్యాపించినాడు అంటాం. కాబట్టి చెట్టు ఒకటి పరమాత్మ ఒకటి ఉంటుంది, అప్పుడు ద్వైతం ఉంటుంది, అద్వైతం సిద్ధించదు. బాగా గుర్తించాలి మనం. పరమాత్మయే చెట్టు రూపముగా భాసిస్తున్నాడు, పరమాత్మయే కొండ రూపముగా తోస్తూ ఉన్నది, పరమాత్మయే సమస్త సృష్టిగా కూడా మనకు తోస్తూ ఉన్నది అనేటువంటి అంశాన్ని ఏనాడైతే మనం గుర్తిస్తామో ఆనాడు సర్వాత్మ భావన మనకు అనుభవానికి వస్తుంది. శత్రుమిత్రుల ఎందును సమదృష్టి కలుగుతుంది. సమస్త చరాచర సృష్టి పరమాత్మ కన్నా వేరు వేరు కాదనేటువంటి సత్యం మనకు బోధపడుతుంది. కాబట్టి మరి కొండ చెట్టు పుట్టలు సమస్తము పరమాత్మ వ్యాపించినాడు అనే దానికి అర్థము మరి చెట్టులు చెట్టు కొండ సృష్టి ఉందని కాదు, పరమాత్మ వ్యాపకత్వమే ఈ సృష్టి. ఉంగరములో బంగారం కాదు, బంగారములోనే ఉంగరము. ఉంగరముగా అసత్యము, బంగారముగా సత్యము. అలాగే కుండగా అసత్యము, మన్నుగా సత్యము. తరంగముగా సత్యము, జలముగా సత్యము. అలాగే ప్రపంచముగా అసత్యము, పరమాత్మగా సత్యము. ఇట్లా మనము అన్వయించుకోవాలి. పరమాత్మ యొక్క వ్యాపకత్వమే ఈ సృష్టిగా మనకు తోస్తూ ఉంది. అధిష్టానము ఆరోపితము, పరమాత్మ అధిష్టానము, ప్రపంచము ఆరోపితము. బంగారము అధిష్టానము, ఉంగరము ఆభరణములు ఆరోపితము. జలము అధిష్టానము, తరంగము ఆరోపితము.
ఆ విధముగా మనము సర్వాత్మ భావన అనేటువంటిది కొత్తగా తెచ్చుకోని అక్కర్లేదు. ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము, ఆ బ్రహ్మము తానేనని చెప్పి స్వస్వరూపమాత్రుడుగా మిగలడమే సర్వాత్మ భావన, ఇంకా ఏమో కాదు. కాబట్టి ఇటువంటి సూక్ష్మమైనటువంటి అంశాలు ఎప్పుడు మనకు బోధపడతాయి అంటే మరి మంత్రజపం అన్నా చేయాలి, నామస్మరణ అన్నా చేయాలి, ధ్యానం అన్నా చేయాలి, పుణ్యకర్మలైనా ఆచరించాలి. చిత్తశుద్ధి కలిగినప్పుడు ఉన్న యథార్థమైనటువంటి పరతత్వమైనటువంటి పరబ్రహ్మ అంశము తన స్వరూపము రెండు ఒకటేనని చెప్పి సమ్యక్ దృష్టి ఏర్పడుతుంది. ప్రియాత్మ బంధువులారా, మరి రెండో పదార్థము అన్నది మొదట ఉన్నటువంటి చైతన్యం ఉంటేనే రెండో పదార్థముగా మనకు తోస్తూ ఉన్నది. సాక్షిని వీడి సాక్ష్యము లేదు, మన్నును వీడి కుండ లేదు, బంగారమును వీడి ఆభరణము లేదు, జలమును వీడి తరంగము లేదు, అలాగే స్వరూపాన్ని వీడి ప్రపంచము లేదు. ప్రపంచము స్వరూపము వేరు కాదు, కార్యకారణ సంబంధమున్నది. చూడబడే ప్రపంచానికి చూసే నాకు దృక్కుకు దృశ్యానికి కార్యకారణ సంబంధం ఉన్నది. కాబట్టి బంగారము యొక్క బంగారము కారణమైతే ఆభరణము కార్యము. కార్యములో బంగారు యొక్క లక్షణాలు కనపడుతూ ఉంటాయి, కారణములో ఉండే లక్షణాలే కార్యములో తోస్తూ ఉంటాయి. అలాగే యావత్తు సృష్టి అంతా కూడా పరమాత్మ స్వరూపమే అని ఇలా మనకు గురువులు మరి పరిపక్వత దశలో, సాధక దశలో ఒక ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు వారు సద్గురువులు బోధ చేస్తారు. ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే, ఆ బ్రహ్మము ఏదో కాదు, నీ యొక్క యథార్థ స్వరూపమే అని చెప్పి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యములు బోధ చేస్తారు. సశిష్యుడు కూడా చిత్త ఏకాగ్రతతో నిర్మలమైనటువంటి బుద్ధితో ఈ సత్యాన్ని గుర్తించగలడు. అయితే ప్రారంభంలోనే నీవే పరమాత్మ స్వరూపుడివి అని బోధించడం సత్యమే గాని అది ఏ రోజుటికైనా తెలుసుకోవలసిన నగ్న సత్యమే గాని బోధపడదు. మనోపరిపక్వత కలిగినప్పుడే నేనేమిటి, జగత్తేమిటి, పరమాత్మ ఏమిటి, జీవుడేమిటి, ఈశ్వరుడేమి అనేటువంటి మొదలుగా గల అంశాలన్నీ కూడా మనకు కూలాంకషంగా బోధపడతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా ఆత్మవిచారణ కానీ లేదా ధ్యానం కానీ లేదా యోగాభ్యాసం కానీ చేసుకొని మనోమాలిన్యాన్ని తొలగింపజేసుకొని సూక్ష్మబుద్ధితో అన్వేషణ చేసి మరి ఆ సద్వస్తువుకు పరమాత్మగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న ఆంతర్యము.
కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకే లేవాలి. సాధకుడుగా ఉన్నటువంటి వాడు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి కాలకృత్యములు తీర్చుకొని మరి ఏదైనా సద్గ్రంథమును కానీ లేదా దీపారాధన చేసుకొని పవిత్రంగా ఫలపుష్పాదులతో పటములకు చిత్రపటములకు అలంకరణ చేసుకొని గురు ప్రార్థన చేసుకొని మరి ధ్యానం చేయాలి. ఈ ధ్యానము సాకారము నిరాకారము, సగుణము నిర్గుణము. సాకారము అంటే ఒక రూపాన్ని ధ్యానించడం, నిరాకారము అంటే గురువులు బోధించిన ప్రకారము తన స్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవడం. కాబట్టి ఏ రోజుటికైనా ఏ క్షణానికైనా మానవుడు తెలుసుకోవలసినటువంటి ఏకాంశం ఏమనగా తాను పరిపూర్ణ బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు అనేటువంటి శాస్త్రవాక్యము, గురువాక్యము, స్వానుభవాన్ని మనము గడించాలి. కాబట్టి వెంటనే మనకు ఈ అనుభవం అనేది వచ్చేస్తుందా అంటే రాదు. అలా అయితే ఇన్ని శాస్త్రములు, ఇంతమంది గురువులు మరి ఎందుకు? అందరూ కూడా పరమాత్మ స్వరూపులనేటువంటి సత్యము మనకు వేదాంత శాస్త్రముల వల్ల తెలియబడుతుంది. కానీ అది అనుభవానికి రావాలి అంటే కొంత సాధన అవసరము. కాబట్టి రోజు కూడా మరి ప్రాతకాలములో భగవద్ధ్యానం చేసుకోవాలి. ఆత్మస్వరూప చింతనం ధ్యానం. ధ్యానం నిర్విషయం మనః, ఏ ఆలోచనలు లేకుండా నిర్మలముగా నిశ్చలముగా కేవల స్వరూపమాత్రుడై మిగలడమే ఇక్కడ ధ్యానం. అభ్యాసంలో మనం ధ్యానం ఇది. మరి ఇంకా ముందుకు వెళితే సత్తుచిత్తు ఆనంద స్వరూపుడై స్వయం ప్రకాశమైనటువంటి పరమాత్మ స్వరూపుడుగా మిగిలిపోవడమే జ్ఞానం. ధ్యానము జ్ఞానము. ధ్యానము అనగా మనోపలకం పైన మనస్సు చింతిస్తూ ఉండడం, ఒక వృత్తి ఉంటుంది. ధ్యానములో నేను తప్ప రెండోది లేదు, కేవలము పరమాత్మ స్వరూపుడై ఉన్నాను అనేటువంటి ఒక వృత్తి ఉంటుంది. ఆ వృత్తి ఆత్మాకారం కావాలి, వృత్తి రహితం కావాలి. కాబట్టి ధ్యానం అనేటువంటిది ఒక ఆలంబనం. తానే ధ్యానస్వరూపుడు అన్నటువంటి అంశాన్ని మనము మహావాక్యముల ద్వారా, సద్గురువుల ద్వారా స్వానుభవాన్ని గడించాలి. కాబట్టి యోగము, ధ్యానము, తపస్సు, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు మనల్ని ఆ దిశగా నడుపుతాయి. పరమాత్మను తెచ్చి ఇవ్వవు ఇవి. నీవే పరమాత్మ స్వరూపుడివని అనుభవాన్ని గడింపజేస్తాయి. కాబట్టి ఎందరో మహాత్ములు మన భారతదేశంలో అవతరించారు. ఒకరు ధ్యానం చేశారు, యోగం ఆచరించారు, వ్రతాలు ఆచరించారు, తపస్సు చేశారు. చిట్ట చివరగా అందరూ కూడా సర్వం కలివిదం బ్రహ్మ నేహ నానాస్తి కించనః, ఉన్నది ఆ పరిపూర్ణ బ్రహ్మము ఒకటే, అది నా యొక్క యథార్థ స్వరూపమే అనేటువంటి స్వానుభవాన్ని గడించారు.
చెప్పేవారు ఎందరో ఉండవచ్చు, వినేవారు కొన్ని వేల మంది ఉండొచ్చు. కానీ అనుభవాన్ని పొందినటువంటి వారు, అనుభవాన్ని గడించినటువంటి వారు ఏ కొద్ది మంది మాత్రమే ఉన్నారు. శాస్త్రవాక్యం ఎప్పుడూ పొల్లుబోదు. శాస్త్రము అనగా మన స్వరూపాన్ని తెలిపేటువంటిదే శాస్త్రం. శాస్త్రము అనగా ఉపనిషత్తులని, వేదములని కూడా మనకు చెప్పబడుతున్నవి. వేదాంత శాస్త్రమే ఇక్కడ శాస్త్రం. ఆ శాస్త్రం బోధించేది ఏమిటి అంటే మనకు మన స్వరూప జ్ఞానాన్ని మనకు బోధించడమే. కాబట్టి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, వేదములు నాలుగు, వేదాంగములు ఆరు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్కము, నిరుక్తము, కల్పము. ఉపనిషత్తులు పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు. ఈ పదకొండు వందల ఎనభై ఉపనిషత్తుల్లో మరి అత్యంత ప్రామాణికమైనటువంటివి నూట ఎనిమిది ఉపనిషత్తులు. ఇంకా అత్యంత ప్రామాణికమైనటువంటివి జగద్గురు శంకరాచార్యులు వారు దశోపనిషత్తులకు భాష్యాన్ని రచించారు. ఈనాటి కాలంలో ఇంత సామర్థ్యము, యోగ్యత ఉండదు కాబట్టి మరి ఈ పదు పది ఉపనిషత్తుల్లో మనం అర్థం చేసుకోగలిగితే పదకొండు వందల ఎనభై ఉపనిషత్తుల్లో ఉన్న సారాంశము జగద్గురు శంకరాచార్యులు వారు దశోపనిషత్తుల్లో మనకు అందజేశారు. కాబట్టి ఏ రోజుటికైనా కూడా ఏ గురువులైనా మనకు బోధ చేస్తున్నారు అంటే అది శృతి, యుక్తి, అనుభవము, సార్వత్రిక పూర్ణానుభవం అయి ఉండాలి మనకు. ఇది నా అనుభవం అంటే కుదరదు, వైవ్యక్తిక అనుభవం కుదరదు, సార్వత్రిక అనుభవమే కావాలి మనకు. కాబట్టి ఏ దేశం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అగ్ని వేడిగా ఉంటుంది అంటారు. ఏ దేశం వెళ్ళి మనం చూసినా కంటితో రూపాన్ని చూస్తాం. వంద శృతులు అగ్ని చల్లగా ఉంది అంటే నమ్మేదానికి లేదు. అగ్ని ఉష్ణంగా ఉంటుందని సర్వులకు అనుభవంలో ఉన్నది. అలాగే కంటితోనే రూపాన్ని చూస్తాము అంటే నేత్రముతోనే రూపాన్ని చూస్తాము అనేటువంటిది ప్రతి ఏ దేశం వాళ్ళకైనా, స్త్రీలకైనా, పురుషులకైనా, బ్రాహ్మణులకైనా, బ్రాహ్మణేతరులకైనా, ఎవరికైనా కూడా వ్యతిరేకమేం లేదు, విభేదం లేదు. కంటితోనే రూపాన్ని చూస్తాము. అగ్ని వేడిగా ఉన్నది, నీరు పల్లమునకు ప్రవహిస్తుంది అనేది సర్వజనీయమై సార్వత్రికమై ఉన్నది. అలాగే మన అందరిలో కూడా ఏకతీరుగా ఉన్నటువంటి పరిపూర్ణ బ్రహ్మము ఒకటే. ప్రాంతములు వేరు కాని ప్రాణులు ఒకటే, నక్షత్రములు అనేకము కాని ఆకాశం ఒకటే. కాబట్టి పలు రకములైనటువంటి గ్రంథాలన్నీ వేరువేరుగా, శాస్త్రములు, పురాణములు, కావ్యములు వేరైనప్పటికీ అందులో ఉన్న సారాంశము పరమాత్మతత్వమే, పరబ్రహ్మతత్వమే, భగవత్స్వరూపమే అనేటువంటి అంశాన్ని మనము ఏ రోజుటికైనా తెలుసుకోవాలి. యోగము ద్వారా కానీ, ధ్యానము ద్వారా కానీ, ప్రాణాయామము ద్వారా కానీ, యోగాభ్యాసము ద్వారా కానీ మనోమాలిన్యాన్ని తొలగించుకొని ఉన్న సద్వస్తువు తన యొక్క యథార్థ స్వరూపమేనని చెప్పి అహం బ్రహ్మాస్మి, అనేటువంటి మహావాక్యముల యొక్క ఆంతర్యాన్ని, అనుభవాన్ని గడించాలి. కాబట్టి మరి ఇంత సులభంగా మనకు వేదాంతం అబ్బుతుందా అనేటువంటి సంశయం అక్కర్లేదు. గత జన్మ సంస్కారాలు ఎవరికి ఏ ఏ విధముగా ఉన్నవో అందరూ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయాలనేటువంటి నియమం లేదు. అచిరకాలంలో కూడా సూక్ష్మబుద్ధి గలవారు ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలరు అని వేదములే మనకు ఉపనిషత్తులే చెప్పబడుచున్నవి. ఉత్తములు, మధ్యములు, మందమాధికారులని మూడు భాగాలుగా సాధకులను విడగొట్టారు. ఉత్తములకు శ్రవణ మాత్రమేనా జ్ఞానం చెప్పారు. మధ్యములకు ధ్యానము, యోగము, జపం కూడా చెప్పినారు. నిధిధ్యాసనలో ఆత్మసాక్షాత్కారాన్ని పొందడమే ఇందులో ఉన్న పరమార్థం. కాబట్టి మనము సర్వాత్మ భావన అనగా సమస్త సృష్టి కూడా పరమాత్మ స్వరూపమే. మరి సర్వము పరమాత్మ వ్యాపించాడు అనే పదానికి మనము ఏమర్థం చేసుకోవాలంటే పరమ సృష్టి ఒకటి ఉంది, పరమాత్మ వ్యాపించాడనే ద్వంద్వం అవుతుంది అక్కడ. అప్పుడు అద్వైతం సిద్ధించదు. పరమాత్మ వ్యాపకమే సృష్టి రూపముగా తోస్తూ ఉన్నది. కొండ, చెట్టు, పుట్టలు, సమస్త జీవరాశులన్నీ కూడా పరమాత్మ స్వరూపమై మనకు భాసిస్తూ ఉన్నవి. కాబట్టి వేదాంతము మనకు అనుభవానికి రావాలి అంటే సర్వాత్మ భావన కలగాలి. సర్వము పరమాత్మ స్వరూపము కాబట్టి సర్వసృష్టి కూడా పరమాత్మ స్వరూపమే, పరమాత్మ వ్యాపకమే సృష్టి. సర్వము అంటే ఇంక రెండోది లేదు, ఉన్నది పరమాత్మే. ఆ పరమాత్మయే ఇట్లా సృష్టి రూపముగా మనకు భాసిస్తున్నాడు. ఎండమావులు ఎందు జలము వలెను, స్థాణువునందు పురుషుని వలెను, ముత్యపు సిప్ప ఎందు ఎండి వలెను, రజ్జువునందు సర్పము వలెను తోస్తూ ఉన్నది. వాస్తవముగా ఒక్క ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. ఆ పరిపూర్ణ బ్రహ్మాన్ని తన అనుభవానికి గడించి తన అనుభవంలో చూసుకోవడమే సర్వాత్మభావం, ఏకాత్మభావం. కాబట్టి యోగ సాధనలన్నీ కష్టతరమైనటువంటివి, శ్రమతో కూడుకున్నటువంటివి. ఆత్మ విచారణ సులభమైన మార్గము, పొందబడేటువంటి మార్గం కాదు. యోగ సాధనలు చేసి పొందబడేటువంటిది కాదు, పొందే ఉన్నాననేటువంటి అంశాన్ని గుర్తు చేసుకోవడం. ఇక్కడ అద్వైత సిద్ధాంతములో సాధన లేదు, సిద్ధాంతమే సాధన. సిద్ధాంతం గట్టిపడితే చాలు, సిద్ధి అవుతుంది. కాబట్టి ఎప్పుడో ఎక్కడో పొందేటువంటి దేశమాన కాలాలకు అతీతంగా ఉన్నటువంటి స్వరూపము మనము ఎప్పుడూ పరమాత్మ స్వరూపులమై ఉన్నామని సంపూర్ణముగా అనుభవాన్ని గడించడమే సర్వాత్మభావం. హరి ఓం.